Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. అండ్ ఈ రోజు వచ్చి మనం కోటి దీపోత్సవంకి అయితే వచ్చామన్నమాట. అండ్ లోపలికి వెళ్ళడానికి నేనైతే దీపం అయితే తీసుకుంటున్నాను. మనం ఎలాంటి ఏం తీసుకెళ్ళక్కర్లేదు, అంతా కూడా ఆల్రెడీ అరేంజ్ చేసి ఉంటారు. కాకపోతే నేను వెలిగిద్దామని చెప్పి నేను ప్రమిద ఇవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. సెట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు అక్కడ. అండ్ లేదంటే మనం ఇంట్లో నుంచైనా తీసుకోవచ్చు. అండ్ ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్ వచ్చి ఎన్టీఆర్ స్టేడియం అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా కోటి దీపోత్సవం అయితే జరుగుతుందనమాట. లాస్ట్ ఇయర్ కూడా డే వన్ అయితే నేను పోస్ట్ చేశాను వీడియో, చాలా మంచి వ్యూస్ అయితే వెళ్ళాయి. అండ్ ఈ ఇయర్ కూడా డే వన్ అయితే నేను వామ్మో చాలామంది ఉంటారేమో క్రౌడ్ అని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళామన్నమాట. మేము ఆల్మోస్ట్ వెళ్ళేసరికి ఎయిట్ అయిందనమాట. బట్ ఎయిట్కి కూడా క్రౌడ్ అయితే అంత లేరు అండ్ చాలా తక్కువ మంది ఉన్నారు. అండ్ ఓవరాల్గా హారతి అప్పటికి మాత్రం క్రౌడ్ అయితే ఎక్కువైపోయారు, మా బాగా వచ్చారనమాట. అండ్ మనం ఏంటంటే ముందు వెళితే చాలామంది కూడా ఫోర్కి ఫైవ్కి అలా వెళ్ళేసేసి అక్కడ సీట్స్ అన్నీ కూడా రిజర్వ్ చేసుకొని కూర్చుంటుంటారనమాట. అండ్ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే మనం లోపలికి వెళ్ళాలంటే ఎంట్రీ పాస్ ఉండాలా అనేసి. ఈ ఎంట్రన్స్కి అయితే ఎంట్రీ పాస్ ఏం అవసరం లేదనమాట, మనం డైరెక్ట్గా అయితే వెళ్ళొచ్చు. అండ్ విఐపి ఎంట్రన్స్ ఉంటుందన్నమాట, అటువైపు నుంచి కొంచెం దగ్గరగా ఉంటుంది. ఆ విఐపి ఎంట్రన్స్ కావాలి అంటే మనకి ఎంట్రీ టికెట్ అయితే ఎంట్రీ పాస్ అయితే ఉండాలన్నమాట. ఫస్ట్ ఈ వ్యూ మీకు చూపిద్దామని చెప్పి ఈరోజు మేమైతే ఈ వ్యూలో వచ్చామన్నమాట. మన దగ్గర విఐపి పాస్ కూడా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో విఐపి పాస్ ఎంట్రీ ఎలా ఉంటుందో నేనైతే మీకు చూపిస్తానన్నమాట. ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు కూడా ప్రసిద్ధి చెందిన టెంపుల్స్ నుంచి ఉత్సవ విగ్రహాలు అయితే తీసుకొచ్చి అక్కడ పంతులు వచ్చేసేసి ఇక్కడ కళ్యాణం అయితే జరిపిస్తారనమాట. రోజుకొక కళ్యాణం అయితే జరుగుతుంది ఇక్కడ. అండ్ ఈ కోటి దీపోత్సవం వచ్చి గవర్నమెంట్ ఆర్గనైజ్ చేసింది కాదు, భక్తి టీవీ వాళ్ళు ఓనర్ అయితే ఇది ఆర్గనైజ్ చేశారనమాట. అండ్ ప్రతిరోజు కూడా ఒక్కొక్క చీఫ్ గెస్ట్గా పిలిచి వాళ్ళ చేత జ్యోతి అయితే వెలిగిస్తారనమాట ఇక్కడ. అండ్ నేనైతే ఈ వీడియోలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ జ్యోతులు కూడా చూపిస్తాను. అండ్ వాటి విశిష్టత కూడా పంతులు గారు ఎక్స్ప్లెయిన్ చేసింది కూడా మీకు వినిపిస్తానమాట. ఆ జ్యోతిని మనం దండం పెట్టుకోవడం వల్ల వచ్చే ఫలితాలు కూడా చెప్తారనమాట. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. మనం లైవ్లో వెళ్ళినప్పుడు ఏంటంటే అట్లీస్ట్ ఇలా వీడియోలో అయినా చూసి మనం దండం పెట్టుకోవాలి. తర్వాత కళ్యాణం జరిగాక కళ్యాణం జరిగిన విగ్రహాలు మొత్తం కూడా తిప్పుతారనమాట. మనం వెళ్ళి దండం పెట్టుకోవచ్చు. అది కూడా వీడియో అయితే నేను యాడ్ చేశాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి వీడియో. అండ్ ఇదంతా కూడా వాలంటీర్స్ అయితే ఆర్గనైజ్ చేసేసి ఉంటారనమాట. మనం వెళ్ళేసరికి కూడా ఈ ప్రమిదలు, ఆ శివలింగము అన్నీ కూడా అలా పెట్టేసేసి ఉంటారు. ఒత్తులు, నూనె అన్నీ పోసేసి మనం వెళ్ళి మన సీటింగ్ అయితే చూసుకొని.
పాహి మాం శంకర రక్షమాం. శ్రీ శివాయ గురవే నమః. శ్రీ శారదా పరమేశ్వర్యై నమః. దక్షిణామ్నాయ శ్రీ శృంగే ఇరవై ఆరు రెండు వేల పన్నెండు నందననామ సంవత్సర కార్తీక శుక్ల త్రయోదశి సోమవారం నాడు ఆరంభమైన ఈ భక్తి టీవీ కోటి దీపోత్సవం అవిచ్ఛిన్నంగా ఈ రోజు పర్యంతం, అనగా ఈ కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశి పర్యంతం వైభవంగా జరుగుతున్నది అంటే శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి అప్రమేయ అనంత అనుగ్రహమే.
తనోన్మనాయ నమః. ఓం ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తన్నో రుద్రః ప్రచోదయాత్. సర్వవిద్యానామీశ్వరः సర్వభూత బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
ధర్మనిష్ట తపశ్శక్తి ప్రజ్ఞాన నిధి అద్వైత దీప్తి జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి కర కమల అద్భుత మహిమకు నిదర్శనమే ఈ భక్తి టీవీ కోటి దీపోత్సవం.
ఏకరుద్రాయ చ నమస్తామ్రాయ చ నమో నమః శంకరాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ నమో అగ్నే వధాయ చ గోమే వధాయ చ నమో హంసే చ హరి నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్త నమః శంభవే చ మయో భవే చ నమః శంకర మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
భరత జాతిని భద్రజాతిగా తీర్చిదిద్దే మహామహిమాన్విత శ్రీ శృంగేరి శారదా పీఠంలో శ్రీ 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 భారతీ తీర్థ హృదయారవిందము నుండి అవతరించిన నిఖిల జగతి శ్రేయోమార్గ విదాత పరిపూర్ణ మానవతావాదము విశుద్ధ మాధవీయ స్వధర్మ నిభూతియే శ్రీచరణుల ఆగమనంతో ప్రకాశిస్తున్నది.
ఆయ హిరణ్యరు హిరణ్యపతయే నీలాపతయ ఉమాపతయ పశుపతయే నమో. ఓం ఘోర సర్వేభ్యో
స్వామివారి కరకమలముల మీదుగా అభిషేకం జరుగుతున్నది. ఒకసారి వీక్షించండి.
రుద్రరూపేభ్యః స్ఫటికలింగేశ్వరాయ నమః. ఆనంద దివ్యకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
బోధ ఆచరణ ప్రచారం చేస్తూ కావ్య నాటకాది వాంగ్మయ పురాణ సాహితీ దివ్య పాండిత్యంలో ఎనిమిది లక్షణములను పరిపూర్ణ గుణనిధి శ్రీకరములు జగజ్జన వశీకరముల్ శ్రితకోటి కృత్సుధాశీకరముల్ ప్రమోద రసశే
ఆచార్యవర్యా పదవాక్య ప్రమాణ పారావార పారేణ యమ నియమాసన ప్రాణాయామ మహాస్వామి కరకమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామినాం తత్కర కమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామినాం చ చరణారవి
యమ స్వామి గురు కర మహాస్వామి చరణ శంకర రక్షమా. స్వామివారికి స్వాగతం తెలియజేస్తూ అందరు కూడా కూర్చో, అందరు అక్కడే కూర్చోండి. ఈ రోజున స్వామివారికి స్వాగతం తెలియజేస్తూ హైందవ మహాపురుష, భారత ధర్మ రక్షక, సర్వతంత్ర స్వతంత్ర ధర్మమూర్తి, జ్ఞానదీప్తి శృంగేరి దక్షిణామ్నాయ శారదా పీఠాధీశ్వరులు శ్రీ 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 విధుశేఖర భారత స్వామి గురు కర
మహాస్వామి కరకమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామినాం తత్కర కమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామినాం చ చరణారవి.
మహా చరణ నమస్కారాలు చెయ్యండి అందరూ అక్కడి. శంకర రక్షమా. స్వామివారికి స్వాగతం తెలియజేస్తూ అందరు కూడా కూర్చో, అందరు అక్కడే కూర్చోండి. ఈ రోజున స్వామివారికి స్వాగతం తెలియజేస్తూ హైందవ మహాపురుష, భారత ధర్మ రక్షక, సర్వతంత్ర స్వతంత్ర ధర్మమూర్తి, జ్ఞానదీప్తి, శృంగేరి దక్షిణామ్నాయ శారదా పీఠాధీశ్వరులు శ్రీ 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 విధుశేఖర భారత స్వామివారి కళ్యాణం అద్భుతంగా సాగుతోంది. ఈ రోజు మనందరి భాగ్యవశాత్తు ఈ రోజున భాగ్యనగరంగా మారిపో.
అప్పుడు అడిగారు, పగటిపూట సూర్యుడి ప్రకాశంలో చూస్తావు సరిపోయింది, మరి రాత్రిపూట ఎలా చూస్తావు ఏదైనా ఒక వస్తువుని అని అడిగారు. రాత్రవు అన్నప్పుడు ప్రదీపాధికం, ఈ దీపముల యొక్క సహాయంతో రాత్రిపూట నేను ఏదైనా, పగటిపూట అయితే సూర్యుడి యొక్క ప్రకాశంలో చూస్తాను, రాత్రిపూట అయితే ఈ దీపములు మొదలైనటువంటి వాటి యొక్క సహాయంతో వాటి వెలుగులో ఏదైనా ఒక వస్తువుని చూస్తాను అని అన్నాడు. అప్పుడు తర్వాత ఒక ప్రశ్న ఏమడిగారు అని అంటే, ఈ దీప సూర్యుడి యొక్క ప్రకాశంతోనో అథవా దీపం యొక్క ప్రకాశంతోనో మిగతా వస్తువుల్ని చూస్తున్నావు, కానీ సూర్యుడి యొక్క ప్రకాశాన్ని అథవా దీపాన్ని చూడాలంటే నీకేది వెలుతురు, ఏ వెలుతురుతో నువ్వు చూస్తావు? దీపాన్ని కూడా, దీపాలు కూడా మన కంటికి కనప. అప్పుడు శిష్యుడు కొంచెం ఆలోచించి చెప్పాడు, ఎందుకంటే దీప ఒక దీపాన్ని చూడడానికి ఇంకో దీపం అక్కర్లేదు, కానీ అలాగని ఏమీ అక్కర్లేదు అని కూడా చెప్పడానికి వీల్లేదు. చూడాలంటే దానికి ఒక సాధనం కావాలి. ఏమిటా సాధనం అనంటే చక్షుహు అన్నాడు. నా యొక్క చక్షులు, చక్షురింద్రియ ప్రకాశాన్ని చూస్తాను, కాబట్టి మిగతా వస్తువుల్ని నాకు చూపించేది సూర్యుడి యొక్క ప్రకాశము, అథవా సూర్యుణ్ణి ఆ ప్రదీపాలని నాకు చూపించేటటువంటిది ఏది? అప్పుడు ఇంకో ప్రశ్న అడిగారు, సరే నా కన్ను నా కన్ను అని నువ్వు అంటున్నావు, ఇప్పుడు కళ్ళు మూసుకున్నప్పుడు కూడా, ఇప్పుడు కంటితో మిగతా వస్తువుల్ని చూస్తున్నాను, ఆ సూర్యుడిని కూడా చూస్తున్నాను, ఈ వస్తువులన్నింటినీ కూడా చూస్తున్నాను అంటున్నావు, అలాగని ఇప్పుడు కళ్ళు మూసుకున్నంత మాత్రాన ఇంకేమీ కనబడదు, అసలు ఇంకా మనకి జ్ఞానమే రాదు అని లేదు కదా. కళ్ళు మూసుకున్నప్పుడు కూడా కొన్ని విషయాలు తెలుస్తూనే ఉన్నాయి మనకి.
సప్తహారతి ప్రారంభమవుతోంది. రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి.
హారతిని దర్శించుకొనుట వల్ల మూడు జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును.
సింహహారతి జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు.
నాగహారతి. ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును.
నాగహారతి జరుగుతోంది. గట్టిగా కరతాళ ధ్వనులు.
నంది హారతి. నంది ప్రమథ గణములలో ప్రథముడు అగుట చేత ఈ నంది హారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది.
హారతి జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు.
సింహహారతి. సింహము అమ్మవారి వాహనము అగుట చేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు, భూతప్రేత పిశాచ బాధలు తొలగును.
సింహహారతి జరుగుతోంది. రెండు చేతులు కరతాళధ్వనులు.
పరమశివుడు రుద్రస్వరూపుడగుట చేత ఈ రుద్రహారతి దర్శనం వలన విద్యావృద్ధి, మనశ్శుద్ధి కలిగి ఈర్ష్య అసూయా ద్వేషములు తొలగు.
రుద్రహారతి జరుగుతోంది. కరతాళధ్వనులు.
ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు. నక్షత్ర హారతి. జన్మ నక్షత్రవశాత్తు, నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
గట్టిగా కరతాళధ్వనులు. నక్షత్రహారతి జరుగుతోంది.
అండ్ చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా ఈ కోటి దీపోత్సవం నవంబర్లో అయితే జరుగుతుందన్నమాట, అండ్ కార్తీక మాసంలో. అండ్ ఇక్కడ ఒరిజినల్ వస్తున్న సాంగ్ వచ్చేసేసి నేనైతే చేంజ్ చేశాను అనమాట, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి. సో ఆ చేంజ్ అయితే చేసి నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇలానే మన వీడియోస్ చూడాలి అండ్ కొత్త కొత్త అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you, bye.